ఏం జరుగుతుందో మీకు తెలియదు కదా. ఇక చూడుర్రి, సాగరిక ఎడారే ప్రాజెక్టుల అప్పగింతతో తెలంగాణ ప్రజల జల హక్కులకు తీవ్ర విఘాతం. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి దిగువకు నీళ్లు రావడం ఇక గగనమే. ఏపీకి వంతపాడే కేఆర్ఎంబీ ప్రోటోకాల్, ట్రిబ్యునల్కు విరుద్ధంగా నిబంధనలు. ఏం జరుగుతున్నది? ఏపీకి వత్తపాడే కేఆర్ఎంబీసీ ప్రోటోకాల్, ట్రిబ్యునల్కు విరుద్ధంగా రూల్ కర్ఫ్యూ, తెలంగాణకు శాపంగా నిబంధనలు. ఏం జరిగింది? మన నీళ్లకు మనకు ఉంటుందని సంబరపడ్డాం, మన కరెంటు మనకే వస్తుందని సంబరపడ్డాం, సంతోషపడ్డాం. కానీ కష్టపడి తెచ్చుకున్న నీళ్లు కృష్ణార్పణం విద్యుత్ ఉత్పత్తికి విఘాతంతో అంధకారంలోకి తెలంగాణ ఆత్మగౌరవం ఢిల్లీకి తాకట్టు పెడుతుంది కాంగ్రెస్ సర్కారు మోసాంది ఇదే తొలిమెట్టి. ఏం జరగబోతుంది? విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోతుంది, జలాలు మళ్ళీ మళ్ళీపోతాయి, ఆయకట్టు ఎండిపోతుంది, అన్నపూర్ణ తెలంగాణ ఆకలేస్తుంది. ఏపీకి నీళ్లు మహారాష్ట్రకు వేడుకోలు. ఇప్పటికే సాగర్ నుంచి ఏపీకి అదనంగా ఐదు టీఎంసీలు, మరో తాజాగా మరో రెండు టీఎంసీల నీటికి అనుమతి. అటు కోయినా కోసం సర్కార్ ప్రతి ఏంది సంప్రదింపులు. ఇప్పుడు అర్థమైందా? ఇగో ఉత్తమ ముచ్చటేనేనా? అమాత్య ప్రాజెక్టుల అప్పగింతపై నోరు విప్పరా? తెలంగాణ నీళ్ల హక్కులు త్రిలోదకాలు ఇచ్చినట్టేనా? ప్రాజెక్టులు అప్పగించారంటున్న కేంద్రం. కేఆర్ఎంబి ప్రభుత్వ సమ్మతి లేకుండానే ఈఎన్సీ అంగీకరించారా? అధికారే సొంతగా నిర్ణయాలు తీసుకోగలరా? సాగర్ను తిరిగి స్వాధీనం చేసుకుంటారా లేదా? ఇప్పటికీ స్పష్టత ఇవ్వని ప్రభుత్వం ఆ మంత్రి అంటూ కూడా, ఆ శాఖ మంత్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో ఇయ్యండి. ఈ రోజు తెలంగాణలో నాగార్జున సాగర్ గనక ఎండిపోయి ఎడారి అయితే నాగార్జున సాగర్ ప్రాంత బిడ్డలు, నల్గొండ జిల్లా నీళ్ళ నల్గొండ జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ గుక్కెడు నీళ్ల కోసం, ఒక బుక్కెడు నీళ్ల కోసం కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి. దాంతోపాటు హైదరాబాద్ కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు సమ సమాజం కోసం ఇక్కడ యువత పోరాటం చేసి ఇక్కడ ప్రాంతం కోసం పని చేయాలనుకుంటే ఇగో వీళ్ళ మీద కంప్లైంట్ చేయండి. మీకు అర్థమైతలే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ మీకు కనబడుతున్నది చాలా చిన్న విషయమే అనిపిస్తున్నది. ఈ పేపర్లో కనబడుతున్న ఈ హెడ్లైన్ సాగరిక ఎడారే, చదివి ఇట్లా పక్కకు పడేద్దాం, ఏమున్నది పేపరే కదా అనుకుంటున్నారు. కానీ అది మన తలరాత, మన భవిష్యత్తు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. నేను ఈ రోజు గురించి చెప్పట్లే. కేఆర్ఎంబీసీకి సంబంధించి గనక ఈ కేఆర్ఎంబీసీకి గనక ప్రోటోకాల్కి గనక ఇది ఏపీకి వత్తపాడే ప్రోటోకాల్, దీనికి గనక అప్పగిస్తే మన బతుకు అడక తినాలే బుక్కెడు నీళ్ల కోసం. ఈ రోజు మీరు ఏటన్నా ప్రయాణం చేస్తే పది రూపాయలకు వచ్చే వాటర్ బాటిల్ రేపు పొద్దుగాల అది కొందామన్నా నల్గొండ జిల్లాలో యాభై రూపాయలకు వంద రూపాయలకు కొనాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వస్తుంది. నీ ఇంటికి ఇప్పటికీ మిషన్ భగీరథతోని ఇరవై నాలుగు గంటల నీళ్లకు సంబంధించి ఏదైతే ఉందో ఆ నీళ్ళన్నీ అడగంటిపోతాయి. దాంతోపాటు బోర్లు బావులు అన్నీ అడగంటిపోతాయి. ఇక పచ్చని మాగాణితో తెలంగాణ ఇట్లా కనబడుతుందంటే ఎండిపోయిన మాగాణితో, నెర్రలు బారిన మాగాణితో, ముళ్ళ కుంప ముళ్ళ కంపలతో ఎడారిలా మారిపోతుంది. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, సాగర్ ఒకటే కాదు, మన ప్రాజెక్టులకు సంబంధించి మనం అప్పుడే అనుకున్నాం నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు ఉన్నాయా? ఆ నీళ్లే పోతున్నాయి. ఈరోజు విద్యుత్ ఉత్పత్తి ఆగిపోతుంది, తెలంగాణకు నీళ్ల సంపద పోతుంది. దాని ద్వారా అనేక రకాలుగా అన్నపూర్ణ తెలంగాణ కాస్త ఆకలి కేకల తెలంగాణ కాబోతుంది. భవిష్యత్తులో కూడా మీరు కూడా చూస్తారు. అనవసరంగా మీరు బాధపడే రోజు అయితే తెచ్చుకోకండి.